అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది ఏమిటి అంటే, మనకి ఏప్రిల్ ఐదవ తేదీన రేవతి నక్షత్రము, తర్వాత వచ్చేసరికి శుక్రవారము, అమావాస్య మనకి మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఉండటానికి అవకాశం అనేది ఉందండి. ఎవరైనా సరే ఆ సమయంలో అమావాస్య సమయంలో శుక్రవారం పూట వచ్చింది కాబట్టి మీకు ఎవరైనా సరే వాళ్ళంతట వాళ్ళు మీరు అడగకుండా వాళ్ళంతట వాళ్ళు కనుక డబ్బులు కనుక ఇచ్చినట్లయితే దానిలో కొంత భాగాన్ని పక్కన పెట్టి దానిలో కొంత భాగాన్ని పక్కన పెట్టేసి కాస్త ఒక ఆకుపచ్చ చిలకపచ్చ డబ్బాల్లో నూట ఎనిమిది రూపాయల బిళ్ళలు వేసేసి సింధూరం వేసేసి అమ్మవారికి అష్టోత్తరము, అష్టలక్ష్మి అమ్మవారికి సింధూరంతో అష్టోత్తరం చేసేసి ఆ డబ్బుల్ని దాని మీద పెట్టేసి మరి మీరు కనుక ఒక ఎర్రటి వెల్వెట్ క్లాత్ మీద కనుక దాన్ని కనుక పెట్టినట్లయితే డబ్బు మనకి అనుకూలంగా రాబడి కూడా అట్లానే ఉంటుందండి. రాబడి అట్లానే ఉంటుంది. అనుకోకుండా ఏంటంటే ఖర్చులు కూడా తగ్గడానికి అవకాశం అనేది ఎక్కువ శాతం అనేది ఉంటుంది. మరి శుక్రవారం అమావాస్య వచ్చింది కాబట్టి ఎవరైనా సరే అమావాస్యకి ఇంట్లో ఇంట్లో కనుక ఇంట్లో మీరు ఎవరైనా సరే అమావాస్య రోజు ఏ అమావాస్య రోజైనా సరే మీరు కనుక గుమ్మడికాయని మధ్యకి కోసి దానిలో వేప నూనె కనుక వేసేసి దీపారాధన కనుక చేసుకున్నట్లయితే రాత్రి సమయంలో రాత్రి సమయంలో కనుక చేసుకున్నట్లయితే, తినే గుమ్మడికాయ కాదండి, బూడిద గుమ్మడికాయ చేసుకున్నట్లయితే మీకు కాస్త అనుకూలంగా ఉండడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి శుక్రవారం అమావాస్య వచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే గురువారం రాత్రిపూట కూడా అమావాస్య అనేది ఉంటుంది కాబట్టి ఆ గురువారం చేసుకోవచ్చు. శుక్రవారం మాత్రం ఎవరైనా సరే బుధ బుధ అమావాస్య కానీ శుక్ర అమావాస్య కానీ ఏ అమావాస్య అయినా సరే, ఈ రెండిట్లో ఏ అమావాస్య అయినా సరే మీకు ఎవరైనా డబ్బులు కనుక ఇచ్చినట్లయితే గురువారం అమావాస్య అయినా సరే గురువారం అమావాస్య అయినా సరే ఈ మూడిట్లో మంచి అంటే మంచిగా ఉండేటువంటిది శుక్రవారం అమావాస్య, తర్వాత సెకండ్ వచ్చేసరికి గురువారం అమావాస్య, తర్వాత వచ్చేసరికి బుధవారం అమావాస్య. అన్నిటికంటే శుక్రవారం మంచిదండి. కాబట్టి మీకు ఎవరైనా సరే మీరు అడగకుండా మీ వాళ్ళంతటా వాళ్ళు కనుక తీసుకొచ్చి ఇచ్చినట్లయితే దానిలో కొంత భాగం మాత్రం ఖర్చు పెట్టకండి. ఖర్చు పెట్టకుండా నేను చెప్పిన విధంగా కనుక మీరు చేసినట్లయితే కాస్త అనుకూలంగా ఉండటానికి అవకాశం అనేది ఎక్కువ శాతం అనేది ఉంటుంది. ఆ డబ్బును మాత్రం కదిలించకండి. వంద రూపాయలైనా అక్కడ పెట్టండి, ఎంతైనా సరే పెట్టుకోండి, కానీ ఆ డబ్బును మాత్రం కదిలించకుండా ఉంటే చాలా మంచిది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.